హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు ఈ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. యాభై ఎనిమిది ఫిఫ్టీ ఎయిట్ అండి, యాభై ఎనిమిదో వీడియో.
యాభై ఎనిమిదో వీడియో
అండ్ యాభై ఏడో వీడియోలో మనము లక్కీ విన్నర్స్ తీయడం జరిగింది. ఆల్మోస్ట్ చాలా మంది కాంటాక్ట్ అయ్యి అండ్ సారీస్ గిఫ్ట్స్ గెలుచుకోవడం జరిగింది. కొంతమంది అయితే బ్యాలెన్స్ ఉన్నారండి. సో ఎవరనేది అర్థం కావటం లేదు. వీలైనంత వరకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాభై ఏడో వీడియో లింక్ కూడా ఇస్తాను. అందులో క్లియర్ కట్గా మీకు మెసేజ్ అయితే ఉంటుంది. ఆ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఎవరో ఖచ్చితంగా కాంటాక్ట్ అయితేనే మేము ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతాము.
అది, ఎందుకంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది.
ఇవ్వాలి ఇవ్వాలి, అది మాకు మెయిన్ అనమాట. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా బ్యాలెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మేము వెయిటింగ్ అండి మీకోసం. అండ్ యాభై ఎనిమిదో వీడియో ఇంకా రెగ్యులర్ వీడియో అండి. అండ్ నార్మల్గా కలెక్షన్ షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మాత్రం టెన్ థౌసండ్ ఎవరైతే బిల్ చేస్తారో వారికి ఫైవ్ పర్సెంట్ అనేది అమౌంట్ తగ్గుతుంది అనమాట. సో కలెక్షన్ కలెక్షన్లోకి వెళ్లే ముందు అడ్రస్ ఇంకోసారి అండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మెయిన్ ఈ విషయం గమనించండి. సింగిల్ అయినా హోల్సేల్ అయినా సేమ్ ప్రైస్ ఇవ్వటం జరుగుతుంది. అలానే ఇంకొకటి ఏంటంటే మనకి వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ బస్ స్టాండ్కి చాలా నియరెస్ట్ దగ్గరలో ఉంటుంది. ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది. గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసినా ఈజీగా అయితే వచ్చేయచ్చు అనమాట. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను, రెండింటికి కాంటాక్ట్ అవ్వండి. వీలైతే నెక్స్ట్ వీక్ నుంచి కట్ బిట్స్ కూడా, అంటే కట్ బిట్స్ నుంచి కట్ శారీస్ వరకు వీడియో అడుగుతున్నారు. ఏ రోజు అనేది తెలియదు. అండ్ ఆ వీడియో కూడా వీక్లీ వన్ సార్, టెన్ డేస్కి వన్ సార్ మీకు షేర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాం.
ఇవన్నీ కూడా హెవీ బెనారస్ టిష్యూ శారీస్ అండి. మనం రెగ్యులర్గా ఇస్తున్న ఐటమ్సే ఇవి. ఇది లాస్ట్ ఐటమ్ అండి. ఎందుకు అంటే ఇది చాలామంది అడుగుతున్నారు, పార్సిల్స్ అన్నీ అయిపోయిన లాస్ట్ పార్సిల్ ఇది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్లో లాస్ట్ పార్సిల్. మళ్ళీ ఈసారి వచ్చిందంటే టైం పట్టొచ్చు.
ఓకే ఓకే
ఈ ఐటమ్ కావాలన్నమాట కొంచెం తొందరగా త్వరపడండి. మొన్నటిదాకా ఏంటంటే మళ్ళీ వన్ వీక్లో ఇస్తాను, వన్ వీక్లో ఇస్తాను ఇచ్చుకుంటూ వచ్చాము.
ఎవరి వీడియోలో షేర్ చేస్తాము.
ఎవరి వీడియో షేర్ చేసాము. ఇక్కడ నుండి ఏంటంటే ఈ ఐటమ్ అయిపోయింది, సోల్డ్ అవుట్, లాస్ట్ స్టేజ్లో ఉంది. అందుకని ముందుగా చెప్తున్నాను.
సో ఇదంతా మనకి పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అండి. ఇవి ఆల్మోస్ట్ మన కస్టమర్లకి బాగా కనెక్ట్ అయింది, big border saris. So next మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి వీలైనంత వరకు ఇది లాస్ట్ బేల్ కాబట్టి ఎవరైనా ఇంకా మిగిలిన కస్టమర్స్ ఉంటే ఈ కలెక్షన్ అందని వాళ్ళు తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు యాజ్ యూజువల్ అభయాంజనేయ నుంచి కలర్ చార్ట్ డిజైన్ అనేది క్లియర్ కట్గా గమనిద్దాము. And orange with green.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి.
ఓకే అండి, సేమ్ పీస్,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడాను.
పింక్ కలర్, పింక్లోనే టూ డిజైన్స్ వేరు వేరు,
ఇలా ఏదైనా కొన్ని బల్క్గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా కొన్ని డిజైన్స్ నేను ఎట్లా చూపిస్తున్నాను.
అంటే కొన్ని రిపీటెడ్ ఉంటాయి అన్నమాట, గమనించండి. ఎవరైనా ఫైవ్ సిక్స్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు.
చూడండి, టమాటో షేడ్
ఓ same as as usual, tomato red same,
ఇలా చూడండి. ఇలా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
కనకాంబరం పింక్ అండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు.
బ్లౌజ్ పళ్ళు
అండ్ బిగ్ బార్డర్ వచ్చింది. ఇది మనం ఆల్రెడీ ఈ పిక్ చూసాము. అలా వేసినవి ఏంటంటే రిపీటెడ్ అని గమనించండి.
ఇలా చూడండి,
ఇది కూడా ఇప్పుడే చూసాము.
ఇట్లా ఇవన్నీ
గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బిగ్ బార్డర్ ఇవన్నీ కూడా స్పెషల్ ఏంటంటే బిగ్ బార్డర్స్ వస్తాయి అన్నమాట. Lemon yellow with sky blue.
ఇవన్నీ కూడా జెర్ లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయంటే యాజువల్ రెగ్యులర్ తీసుకున్న ఐడియా ఉంది, కానీ కొత్త వాళ్ళ నేను చెప్తున్నాను.
Okay, ఇది repeated colour tomato red and మనకి ఓకే ఈ టొమాటో రెడ్లోనే పింక్ అనమాట. ఇదిగోండి టొమాటో రెడ్ పింక్ రెండు పక్క పక్కన పెట్టాం, రెండు వేరియేషన్. పైథానీ చిలక పచ్చ with double border, ikat Pochampally design.
ఇట్లా అండి ఇది చాలా మంది యూనిఫామ్ టైప్గా కూడా తీసుకెళ్లారు, ఎందుకంటే వాళ్ళకి బాగా నచ్చి అన్న ఇట్లాంటి బాగున్నాయి డిఫరెంట్గా అనేసి.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి రిపీటెడ్ కలర్, రిపీటెడ్ కలర్.
ఇది కూడా రిపీటెడ్ కలర్.
ఇవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. Repeated collection pink colour with మనకి వచ్చేసరికి పింక్లో డిఫరెంట్ షేడు, కనకాంబరం పింకు,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా అన్ని బల్క్గా కావాల్సిన వాళ్ళైనా సరే కొంచెం తొందరగా కాంటాక్ట్ అయితేనే ఉంటాయి, ఎందుకంటే ఐటమ్స్ అన్నీ అయిపోయి కాబట్టి.
ఓ క్రీమ్ విత్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, మ్యాంగో బుటా బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి.
ఇవి శారీస్కే కాదండి, కస్టమైజేషన్కి ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఈ పీస్ కస్టమైజేషన్ బాగుంటుంది.
అంటే ఇది ఇప్పుడు అంతగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, నిన్న రాత్రి ఒక కస్టమర్ ఒక ఫోర్ పిక్స్ షేర్ చేశారు నాకు. అన్న ఇట్లా కస్టమైజేషన్ చేయించాము, చాలా బాగుంది, నాకు మంచి ప్రాఫిట్ వచ్చింది. ఆవిడ సేల్ చేస్తారండి శారీస్ తీసుకుని ఒక కస్టమైజేషన్ చేయించి ఆవిడ పెట్టారన్నమాట.
రియల్లీ వాళ్ళకి చాలా బాగుంటుంది.
అన్న ఇంకా నాకు ఇట్లాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఏమైనా వచ్చినప్పుడల్లా నాకే పెడుతూ ఉండు, నేను ఇలా కస్టమైజేషన్ చేపిస్తున్నాను అని. సూపర్ ఉంటాయండి, ఎందుకంటే వాళ్ళు మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి పర్చేజ్ చేశారండి ఇట్లాంటి ఐటమ్స్ని.
అవును. కాబట్టి ఇప్పుడు మనకి ఏంటంటే సారీ ఫోర్ డబల్ నైన్ కదండి మన price, four double నైన్కి వచ్చేస్తుంది కాబట్టి ఆరు మీటర్లు వస్తుంది కాబట్టి ఏంటంటే కస్టమైజేషన్కి మాత్రం the best collection అండి, ఎవరు మిస్ అవ్వద్దండి.
Four double nine
పింక్ విత్ మనకి చిలక పచ్చ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది రిపీటెడ్ అండి, pink with blue and red colour. చాలా వరకు మనకి ఒక fifteen to twenty designs twenty colours ఉన్నాయండి. అన్నీ కూడా మనకి రిపీటెడ్ అయితే ఉన్నాయన్నమాట, గమనించండి.
four double nine నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ప్రైస్ నాలుగు వందల
మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుందండి. కాల్ చేసిన వాళ్ళు కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది కూడా కొంతమంది అడుగుతున్నారు, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. ఇంకోటి చాలామంది పోస్ట్ ఆఫీస్కి వేయండి అన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు tenth class exams time కాబట్టి వాళ్ళ బుక్స్ వాళ్ళ అడావుడు ఉంటుంది పోస్ట్ ఆఫీస్లో, దాని గురించి గమనించండి.
postal
Minimum one week to ten days పడుతుంది పోస్ట్ ఆఫీస్ అడిగిన వాళ్ళకు మాత్రం, కొంచెం ఈ ఎగ్జామ్స్ అయిపోయే వరకు అది కొంచెం గమనించండి.
పోస్టల్కి కొంచెం టైం పడుతుంది. ఓకే
కొరియర్స్ అయితే యాజువల్గా త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తాయి.
ఓకే
పోస్ట్ ఆఫీస్ వరకు మాత్రం ఒక టెన్ డేసే మినిమం కౌంట్ చేసుకొని చెప్పండి.
కొంచెం పోస్టల్ అంటే టైం తీసుకుంటుందండి, ఎందుకంటే బయట మనకి టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి గమనించండి.
అది
అండ్ అదర్వైజ్ అన్నీ కూడా మీకు కొరియర్స్ సేమ్ అనమాట. ఈ కలర్ మాత్రం చాలా పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్స్లో స్పెషల్ అభయాంజనేయ నుంచి బేల్ అయితే last bale four double nine price. Next అయితే గ్యాప్ గ్యాప్ పడుతుందండి ఈ బేల్కి, కాబట్టి వీలైనంత వరకు ఈ స్టాక్ ఇప్పుడైతే పర్చేస్ చేసిన వాళ్ళకి రియల్లీ గుడ్ థింగ్ అనమాట. మరో కలెక్షన్ చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ వన్ గ్రామ్ పట్టు సారీస్. ఇవి కూడా మనకి బిగ్ బార్డర్స్ ఏనండి. ఇవి కూడా ఎవర్ గ్రీన్ లాగా మనమైతే సేల్ చేస్తూ వచ్చాము.
సూపర్ అండి. ఇది కూడా లాస్ట్ పార్సల్ అండి ఈరోజు, ఇలా చెప్తున్నాండి.
అవును. ఓ ఇది కూడానా సేల్ అయిపోయే టయానికి.
ఈ రెండు ఐటమ్స్ కూడా లాస్ట్ పార్సిల్స్ నిన్న పంపించి తెప్పించాను నేను.
ఓకే, సేల్ అయిపోయే టయానికి అన్ని కూడా బేల్స్ అన్ని కూడా లాస్ట్కి వచ్చినాయండి, అన్ని హిట్ డిజైన్స్ అన్ని. సో ఇది కూడా మనకి ఈ సారికి లాస్ట్ బేల్ అనమాట. ఈసారి నెక్స్ట్ మళ్ళీ మనకి రీస్టాక్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది, గమనించండి. సంపంగికి మనకి మంచి మిర్చి రెడ్ అండి, ఒరిజినల్ పట్టు బోర్డర్ వస్తుంది. అండ్ మనకి మ్యాంగో బుట్ట, పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూసేసారంటే యాజ్ యూజువల్ అభయాంజనేయ వారి ప్రకారం మనం ప్రతిసారి క్లియర్ కట్గా ఓపెన్ పిక్స్, ఫుల్ పిక్స్ వచ్చేద్దాము.
బ్లౌజ్ కూడా చూడండి మేడం. చాలా మంది ఆర్డర్ అడగంగానే మనీ వేసేస్తున్నారు. వన్ ఆర్ టూ కస్టమర్స్ ఏంటంటే పక్కన ఉంచండి, మేము వన్ అవర్ తర్వాత చెప్తాం, టూ అవర్స్ తర్వాత చెప్తాం. మీరు ఒకవేళ టూ అవర్స్ కూడా మీరు రిప్లై ఇవ్వలేదు అంటే మీకు అవసరం లేదనేసి నేను ఆల్రెడీ వేరే కస్టమర్కి ఇచ్చేస్తామండి. ఈ రోజు వీడియోలో మటుకి మీరు ఎంత తొందరగా బుక్ చేసిన వాళ్ళు వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేస్తేనే మీకోసం శారీ వెయిటింగ్లో ఉంటుంది.
లాస్ట్ బేల్ కాబట్టి
లేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. వన్ అవర్ తర్వాత కాల్ చేసినా కూడా అయిపోవచ్చు, అది గమనించండి,
ఎందుకంటే లాస్ట్ బేల్ కాబట్టి చాలా మంది అలర్ట్ ఉంటారండి, అందుకని చెప్పాము.
అది కొంచెం గమనించండి.
మంచి green by green, yellow by మనకి రెడ్, సేమ్ పీస్ అండి.
కానీ కొన్ని ఐటమ్స్ మీరు చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని డబల్ త్రిబుల్ కూడా ఉన్నాయి.
ఇది సేమ్ పీస్. ఓకే, ఓ బాగుంది, ఫ్లవర్ బుట్ట చాలా అట్రాక్టబుల్గా ఉంది.
ఇదిగోండి ఈ డిజైన్ మరో కలర్,
ఓ పింక్ విత్ గ్రీన్ చాలా నైస్, డిఫరెంట్ కలర్. అది మనకి సేమ్ పీస్, అందుకే అలా పెట్టాను, గమనించండి. ఇది కూడా మనకి ఇప్పుడే ఓపెన్ చేసాము. ఇటు
కొన్ని కొన్ని ఇలా డబల్స్ త్రిబుల్సే ఉన్నాయండి.
వావ్, ఇది మనకి పింక్ బై గ్రీన్ కానీ ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యాంగో బుట్ట వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి మనకి కలంకారీ బుట్ట వచ్చింది. ఇది కూడా మీనా బుట్ట బాగా కనిపిస్తుంది ఈ పర్పుల్ కలర్ అన్నది. ఇది కూడా చాలా బాగుందండి, కాజు colour with red colour combination, really nice, చాలా చాలా నైస్ అండి. బుట్ట చాలా అట్రాక్టబుల్ గా ఉంది.
దీంట్లోనే ఇంకో కలర్.
ఎస్ సేమ్ లో అండ్ ఐస్ బ్లూ కలర్ కి pink colour combination. So really nice అండి. ఈ కలెక్షన్ కి మస్తు ఫ్యాన్స్ అయితే ఉన్నారు, అందుకనే ఇంకా ఎవరికైనా బ్యాలెన్స్ ఉంటే మాత్రం ఈసారి అయితే కవర్ చేసేసుకోండి. ఇది మనకి కలర్ రిపీట్ అయింది, బ్లూ విత్ పింక్, మనకి peach colour with green colour.
ఎందుకంటే చాలామంది నిన్న సాటర్డే వీడియో చూసి కూడా మళ్ళీ కాల్ చేశారు, అన్నా వన్ గ్రామ్ పెట్టలేదు ఏంటన్నా, వన్ గ్రామ్ పెట్టలేదు ఏంటన్నా అని. వాళ్ళు అలా అడిగారు అనేసి నేను అసలు ఈరోజు వీడియోలో ఇది చేపిస్తున్నానండి.
Okay okay so ఈ కలెక్షన్ బాగా కల కనెక్ట్ అయ్యిందండి, రియల్లీ చాలా బాగుంటుంది. ఇవి ఏంటంటే ఏజ్ లిమిట్ లేదండి, కస్టమైజేషన్కి యూజ్ అవుతుంది. అలానే ఎవరికైనా కూడా ఏజ్ లిమిట్ లేకుండా అందరికీ బాగుంటుంది, గమనించండి, మిస్ చేసుకోకండి. ఇది మనకి సేమ్ పీస్ ఇక్కడే ఫోర్ ఉన్నాయి, మీరు గమనించారో లేదో, ఇంద ఫైవ్ ఉన్నాయి.
ఇదిగోండి
అలానే మనం స్టార్టింగ్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ చూసాము, సిక్స్ అస్సలు మిస్ అవ్వద్దండి.
ఇలా చాలా ఐటమ్స్ మనం బల్క్గానే తెప్పించానండి.
కొన్ని మాత్రం. ఓకే,
ఎంత బల్క్ ఉన్నా కూడా స్పాట్లు వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి, అది గమనించండి.
ఓ మ్యాంగో బుట్ట, స్కై బ్లూ, సంపంగి గ్రీను, ఇది కూడా సేమ్ మ్యాంగో బుట్ట, orange with blue colour, really nice అండి. అండ్ మన ప్రైస్ సేమా అండి?
Same price madam, five double nine same price.
offer అయిపోయింది, offer అయిపోయినా సేమ్ ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో మనకు వచ్చేసరికి పీచ్ కలర్, గ్రీన్ కలరు, సంపంగి మనకి పింక్ కలరు, ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి సేమ్ పీస్. ఇది మనకి బ్లూ విత్ పింక్ అండి. ఆల్మోస్ట్ కొన్ని మీకు రిపీటెడ్ ఉన్నాయి, అన్నీ హిట్టే, అన్నీ రిపీటెడ్ ఉన్నాయండి. దాదాపు టెన్ టెన్ పీసెస్ వరకు ఈజీగా ఇవ్వగలుగుతారు. ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. టూ కలెక్షన్స్ కూడా ఇప్పుడు హిట్ డిమాండెడ్ కలెక్షన్స్ అయితే మీరు వాచ్ చేశారు. బెనారసి అండ్ మనకి వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అవి వచ్చేసరికి four double nine, ఇవి వచ్చేసరికి five double nine.
Four double nine, ఇది five double nine.
Guntur Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ ఏ బ్లాక్ లో ఉంటుంది. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మరో కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా బిగ్ బార్డర్స్ విత్ మనకి అన్ని కూడా ఎటువంటి మిస్ప్రింట్స్ కానీ డామేజెస్ కానీ ఏమీ లేవు. ఫ్రెష్ కలెక్షన్ అనమాట. అండ్ వీటిల్లో కూడా మనకు ఒక త్రీ ఫోర్ డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్ కి మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది. ప్రతి డిజైన్ లో ఒకసారి ఓపెన్ పిక్ ఉంటుంది. అలానే ప్రతి డిజైన్ కి ఏమేం కలర్స్ వచ్చాయనేది కూడా క్లియర్ కట్ గా మీకైతే చూపిస్తే ఇవన్నీ కూడా బార్డర్స్ కానీ పళ్ళులు కానీ హెవీ వస్తాయి అనమాట. And first of all sari design అయితే వచ్చేసేయండి. అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా చిన్న డిఫరెంట్ షేప్ లో మళ్ళీ మనకి చిన్న ఫ్లవర్ లాగా వచ్చిందనమాట. Silver weaving, big border and contrast almost fifteen inches design, really beautiful. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా అండ్ వెయిట్ లెస్ గా ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేసేద్దాము.
చూపి
పళ్ళు అండి, బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది.
హ్యాండ్స్ కి మనకి బార్డర్ వచ్చింది. సారీలో ఎటువంటి డిజైన్ ఉందో సేమ్ అదే డిజైన్ మనకి బ్లౌజ్ బాడీ పార్ట్ అంతా వచ్చింది అనమాట. Really really nice blue with pink.
ఇవి మార్కెట్ ప్రైస్ థౌజండ్ అబోవ్ ఉన్నాయండి ఫ్రెష్ పీసెస్. మనం ఇస్తుంది కూడా ఇప్పుడు ఫ్రెష్ పీసెస్. మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందలు రియల్లీ నైస్ ప్రైస్ అండి, ఎఫోర్డబుల్ అనమాట. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము.
దీంట్లో మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
అండ్ మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మంచి మెరూన్ రెడ్ అండి. స్కై బ్లూ విత్ మనకి pink colour combination. Next one maroon with మనకి బాటిల్ గ్రీన్ కలర్. ఇప్పటికి ఫోర్ చూసామండి. అలానే టొమాటో రెడ్ విత్ మనకి blue colour combination, blue purple అనమాట.
ఈ డిజైన్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్.
ఈ డిజైన్లో ఐదు రంగులు. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ ఒకసారి ఓపెన్ పిక్ ఫుల్ పిక్ అయితే వచ్చేద్దాము. కొంచెము పెద్ద బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళకి, మీడియం బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ బాగుంటుంది. విత్ మనకి చిన్న చిన్న చెక్స్లో కూడా మనకి మయూరి పికాక్ డిజైన్ చాలా హైలైటెడ్ ఉంది.
పళ్ళు,
పళ్ళు అండ్ బ్లౌజు మంచి డిజైనరీ బుట్టా బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మనకి సిల్వర్ వీవింగే ఉంది, గమనించండి. లైట్ స్కై బ్లూ విత్ మనకి బేబీ పింక్ కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసరికి డార్క్ వచ్చింది. థర్డ్ వన్ మనకి మెరూన్ రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అలానే రత్నావళి షేడ్కి వచ్చేసరికి పింక్ అండి. ఈ షేడ్ ఈ షేడ్ వేరనమాట.
ఈ డిజైన్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి.
సెకండ్ డిజైన్ లో నాలుగు రంగులు. ఇప్పుడు థర్డ్ డిజైన్ చూస్తున్నాం. థర్డ్ డిజైన్ లో కూడా వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. చాలా దగ్గర దగ్గరకు వచ్చినాయి ఫ్లవర్ బుటాలు. అండ్ మనకి మంచి మిర్చి రెడ్ కి మనకి పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్. ఇది కూడా మనకి సిల్వర్ వీవింగే వచ్చింది.
దీంట్లో కూడా five D five colour matching వస్తుందండి.
Okay,
ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్
సో మనకి కలర్స్ వచ్చేసరికి red colour, green colour, blue colour, navy blue. Okay
చూడండి,
ఇంతకా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందా?
ముందుగా టెన్ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ అండి. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళు ఇలా అన్న మేము నాలుగు సెట్లు తీసుకున్నాం, రెండు సెట్స్ తీసుకుంటాం, మూడు సెట్స్ తీసుకుంటాం, అలా సెట్స్గా తీసుకుంటే మీరు ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేసినా కూడా మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను.
okay
sets కాకుండా మామూలుగా తీసుకుంటే మటుకి టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తేనే డిస్కౌంట్ ఉంటుంది.
Very good.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. దీంట్లో వచ్చేసి మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Price?
Four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇవిలో మన నెక్స్ట్ డిజైన్. ఇందాకంతా కూడా సిల్వర్ బుటాలో మనం ఒక త్రీ డిజైన్ హైలైటెడ్ చూసాము, వాటిలో కలర్స్ కూడా గమనించాము. ఇప్పుడు వచ్చేసరికి గోల్డ్ బుటాలో అండి. ఇది కూడా మీరు కనుక బుటా గమనిస్తే చాలా ఎవర్ గ్రీన్ గా చాలా నిండుగా అయితే వచ్చిందనమాట. బుటా కూడా మనకి హెవీ హెవీ హెవీగా ఉంది. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. ఇందులో కూడా మనకి ఒక టూ డిజైన్స్ ఉన్నాయి, వాటిలో కలర్స్ అండ్ డిజైనరీ బుటా కూడా అసలు చూడండి, ఇలా మనకి పార్లల్ గా మధ్యలో బుటా అండ్ మధ్యలో డాటు అంతా అసలు నిండుగా ఉందండి. మెరూన్ రెడ్ కి మంచి bottle green colour, traditional ever green అనమాట. పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
చూపిస్తాను.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, no any defects, fresh cover photo అన్నీ వస్తాయి.
fresh pieces. Okay ఓకే పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీగా వచ్చింది.
ఇవ్వండి పళ్ళు బ్లౌజ్.
Maroon with bottle green and green with మనకి మెరూన్ రెడ్. సో చాలా చాలా బాగుందండి.
దీంట్లో మనకు వచ్చేసి ఒక సిక్స్ కలర్స్ దాకా వస్తాయి.
ఆరు రంగులు, నావీ బ్లూ విత్ మనకి రెడ్, రెడ్ విత్ మనకి పర్పుల్ బ్లూ. ఇప్పటికి ఫోర్ చూసామండి.
Five colours.
Wow, five colours చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ కి పింక్ కలరు. ఇది ఫస్ట్ డిజైన్ కదా, ఇప్పుడు సెకండ్ డిజైన్ వచ్చేద్దాము.
Second design
ఇది కూడా మనకి వచ్చేసరికి అంటే సిల్వర్ కాదు, గోల్డ్ ఫినిషింగ్ కాదండి, మనకి వచ్చేసరికి యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చింది. అండ్ ఒకసారి సారీ కూడా చూద్దామండి. సారీ చూసారు కదా ఎంత, అంటే ఇదంతా బ్లౌజ్ అనమాట, బార్డరు, సారీ డిజైన్. అసలు ఇది కూడా చాలా బుట్ట దగ్గరగా ఉందండి. మీకు ఫుల్ పిక్ అయితే మేము
ఇంత హెవీగా ఉన్నాయి. చాలా మంది వెయిట్ లెస్ పట్టు అని అంటున్నారు, వెయిట్ లెస్ అండి, వెయిట్ కూడా లేదు.
వెయిట్ వెయిట్లెస్ వెయిట్లెస్ పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చు.
అది కూడా గమనించాను, ఎందుకంటే వెయిట్ లెస్ వెయిట్ లెస్ అంటున్నాను అనేసి వెయిట్ లెస్లో ట్రై చేశాను.
Okay, purple green, green with మనకి మెరూన్ రెడ్. అండ్ ఇప్పుడు ఇది థర్డ్ కలర్ అండి సెకండ్ డిజైన్లో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి మిర్చి రెడ్. చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. అండ్ మనకి రెడ్ మెరూన్ విత్ మనకి బాటిల్ గ్రీన్, ఫైవ్ కలర్స్ అనమాట.
మెరూన్కి గ్రీన్.
Really really simply simply super అండి.
ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే అండి,
ఫ్రెష్ పీసెస్.
ఫ్రెష్ పీసెస్ మనకి బిగ్ బార్డర్ లో గోల్డ్ బుట్ట అనమాట. ఆల్ ఓవర్ వచ్చింది, లైట్ వెయిట్, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో మన నెక్స్ట్ కలెక్షన్ ఒక స్పెషల్ కలెక్షన్ అండి. క్రీమ్ కలర్ బేస్ అనమాట. క్రీమ్ కలర్ లో మనకి సారీ అన్ని కలర్స్ క్రీమ్ బేస్ మీదే ఉంటాయి. అయితే మనకి ప్యూర్ బెనారసీ బుటా వస్తుంది. కేరళ స్టైల్లో మనకి అంతా కూడా గోల్డ్ మనకి అంచు అనేది వస్తుంది అనమాట. కొంచెం కేరళ లుక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఆ లుక్ లో మనకి వచ్చేసరికి బెనారసీ బుటాలో అంతా కూడా కలంకారీ వీవింగ్ తో మనకి చాలా హెవీ డిజైన్ ఉంటుంది అనమాట. అంటే కేరళ స్టైల్లో ఇటువంటి న్యూ లుక్ రావడం రియల్లీ రియల్లీ అవసరం అండి. అండ్ మిస్ అవ్వకండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా మనకి రిలేటెడ్ గా ఉంటాయి. ఇది మనకి లిటిల్ బిట్ మనకి పింక్ కదా. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా ఎస్పెషల్లీ స్పెషల్ ఉంటుంది చూడండి.
పళ్ళు Blouse
Wow, really nice అండి, రియల్లీ రియల్లీ నైస్. విత్ మనకి వచ్చేసరికి సారీ ఓవరాల్ గా వన్ మీటర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ వస్తుంది.
అంటే లైట్ వెయిట్ అండి సారీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. కేరళ లుక్ సారీస్కి
నిన్న లైట్ వెయిట్స్ అడిగిన వాళ్ళ కోసం ఈరోజు స్పెషల్ వీడియో అండి. లైట్ వెయిట్స్లో త్రీ టు ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి,
three to four items. Title కూడా మనకి లైట్ వెయిట్ స్పెషల్ పట్టు సారీస్ విత్లో ప్రైస్ అని మనం రాసుకోవచ్చు అనమాట. అలా ఉంది కలెక్షన్ అయితే.
అలా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ విత్ రెడ్ కలర్ అండి. సో కేరళ లుక్ అండ్ మనకి బెనారసి బుట్ట అండ్ కలంకారీ వీవింగ్ అండ్ మనకి చిన్న బోర్డరు.
ఇవి ఈ ఐటమ్ కండి ఫోటోలు తీసేవాళ్ళు టీవీలో కనుక మీరు ఫోటో తీస్తే అది మీరు కింద నాకు వాయిస్లో చెబితేనే నేను ఆ కలర్ ఇవ్వగలను. హండ్రెడ్ పర్సెంట్ తేడా పడుతుంది, అది గమనించండి.
ఓకే ఓకే
ఎందుకంటే ఇవన్నీ మల్టీ కలర్స్, మీరు మెరూన్ దానికి రెడ్ కనపడచ్చు వీడియోలో, లేదా ఇంకో కలర్ కనిపించవచ్చు. దానికోసం ఏంటంటే మీరు టీవీలో చూసే వాళ్ళు ఎవరైనా సరే కింద వాయిస్ కూడా మెసేజ్ చేయండి ఏ కలరు అనేది.
అంటే మేబీ పింకా, రెడ్డా, బచ్చల పండ అండ్ ఆరెంజ్ కలరా.
అసలు చూడండి దగ్గర దగ్గర కలర్స్ లాగా ఉంటాయి, అసలు ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేదు చూసుకోండి.
రియల్లీ
అట్లా దీంట్లో ఈరోజు మనం చూపించే దాంట్లో దీంట్లో దాదాపు టెన్ కలర్స్ ఉన్నాయి.
అవును, అది మనకి కనకంబరం ర- గులాం పింక్ అండి. ఇది మనకి వచ్చేసరికి పింక్, ఇది మనకి మెరూను, ఇది మనకి వచ్చేసరికి ఆ, అంటే గోల్డ్ లో కొంచెం బ్రైట్ ఉంది. ఇది మనకి ఆరెంజ్. అన్ని తేడాలండి ఇవన్నీ కూడా బుట్టాలు అనేది.
ఇది చూడండి, ఇది మెరూన్లో ఇంకొక డిఫరెంట్ షేడ్.
ఓకే, ఇంకా డార్క్ మిర్చి రెడ్ అనమాట. అందుకని ఫుల్ పిక్ తీయడానికి ఆల్మోస్ట్ ప్రయత్నించండి. అండ్ మనకి
ఇవి మటుకు అన్ని only two sets available, all colours only for two sets.
limited stock, limited stock గమనించండి. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు.
ఎందుకంటే శాంపిల్స్ కోసం మనం తెప్పించాము, చాలా మంది అడుగుతున్నారు అన్న వైట్ చేయండి అన్న అని, దానికోసం ట్రై చేశాను.
ఓకే, అసలు రియల్లీ అండి సారీ అస్సలు బరువు లేదండి, రియల్గా సారీ బరువు లేదు.
ఎక్సలెంట్ ఉంటుంది.
అండ్ మనకి వచ్చేసరికి మంచి రాణి షేడు, అలానే మనకి వచ్చేసరికి ప్రైజా?
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, Only four forty nine.
Okay,
ఈ శారీస్ ఎక్కడైనా సరే fifteen hundred below hundred percent ఎక్కడ దొరకదు.
ఓ
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది.
చూడండి, ఒక్క దానికి మించి ఒక శారీ అండి.
ఎస్, మంచి మనకి మెరూన్ స్నఫ్ షేడ్ వచ్చింది. రియల్లీ నైస్ అండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. గుంటూరులో వాళ్ళైతే వచ్చేయండి షాప్కి, మీకోసం అయితే వెయిటింగ్లో ఉన్నాము. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లోని Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో స్పెషల్ కేరళ కలంకారీ బుటా విత్ మనకి బెనారసి వీవింగ్ అనమాట. మరొక డిజైన్ చూద్దాం వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి బాందిని అనేది అసలు మార్కెట్లో మంచి డిమాండెడ్. అయితే మనకి బ్రాసో బాందిని విత్ మనకి లేస్ వర్క్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది కంప్లీట్ ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి స్పెషల్ గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి బ్రాసో అండి, బ్రాసో వీవింగ్, పట్టు బ్రాసో మీద మనకి సాఫ్ట్ బ్రాసో మీద బాందిని డిజైన్ అనమాట. రెండు రియల్లీ టఫ్ విత్ మనకి బోర్డర్ కూడా చాలా హెవీగా డిఫరెంట్ బోర్డర్ అయితే వచ్చింది. ఇంకా సారీ మొత్తం మనకి ఇలా రన్నింగే ఉంటుంది, పళ్ళు అనేది సపరేట్ ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కొంచెం డార్క్ కానీ కాంట్రాస్ట్ కానీ హ్యాండ్స్ కి మనకి అట్లా సేమ్ లేస్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్ కి డార్క్ ఎమరాళ్ళ పచ్చ కదా. అండ్ చిలక పచ్చ కలర్ కి వచ్చేసరికి మంచి పర్పుల్ బ్లూ అండి, పర్పుల్ కలర్ రియల్లీ నైస్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి orange colour and purple colour. And next one వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్.
పింక్ షేడ్. ఇవన్నీ కూడా market rate six hundred seven hundred అలా ఉంది. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two double nine రియల్లీ నైస్ ప్రైస్ అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గమనించండి. హెవీ బ్రాసోలో మనకి బాందిని డిజైన్ విత్ మనకి లేస్ బార్డర్ హైలైటెడ్ విత్ కాంట్రాస్ట్లో మనకి పట్టు బ్లౌజ్లోనే బ్లౌజు. అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి జెరీ వీవింగ్ అనేది, అంటే ఈ లేస్ వీవింగ్ అనేది కంటిన్యూ చేశారు. Really nice. So really అండి, ఇలా మనము బేరప్ చేసుకుంటే అంటే మనకి టచ్ అయితే మాత్రం బాడీ ఫీలింగ్ చాలా బాగుందండి. ఇది మనకి కంప్లీట్ గా అంటే సాటిన్ పట్టులాగా వచ్చింది మనకి ఫ్యాబ్రిక్ అంతా. దాని మీద అంతా కూడా మనకి బాందిని వీవింగ్, ఈ లేస్ కూడా చాలా అట్రాక్టబుల్ గా ఉందండి. ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అనేది బ్లౌజ్ అనేది మనం వేసుకుంటే రియల్లీ సారీ ఏంటంటే అసలు టూ డబల్ నైన్ అంటే అసలు ఎవరు నమ్మేటట్టుగా లేదు. రియల్లీ నైస్. అసలు ఆరెంజ్ మీద కూడా మస్తు క్రేజ్ అయితే ఉందన్నమాట. సో ఈ రోజుకి యాభై ఎనిమిదో వీడియోలో స్పెషల్ కలెక్షన్ ఇదండి. అండ్ అభయాంజనేయ నుంచి నెక్స్ట్ వీడియోతో చాలా తొందరగా అయితే మీ ముందుకు వస్తాం. చెప్పాం కదండి, ఇంకా కొంతమంది లక్కీ వినర్స్ మా దగ్గరికి ఇంకా కాంటాక్ట్ అవ్వలేదు. మేమే వెయిటింగ్లో ఉన్నాం, కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ పంపించేసాము, కొంతమందికి స్లోగా రిసీవ్ అయిపోయినాయి కూడా. అలా వన్ బై వన్ రిసీవ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు హ్యాపీ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. సో ప్లీజ్ అండి, పెండింగ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. షాప్ సండే ఓపెన్లోనే ఉంటుంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్పామో అదే ప్రైస్కి మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఇస్తాం. కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయండి. కొంచెం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉండటం వలన మనకు వచ్చేసరికి ఏంటంటే మీకు ఇప్పుడు పోస్టల్ అనేది కొంచెం ఈ టైంలో టఫ్ అనమాట, గమనించండి. కొంచెం నార్మల్ డిటీడీసీ, ప్రొఫెషనల్, ఆర్టీసీకి ఎక్కువ తెప్పించుకోండి. పోస్టల్ వాళ్ళు టైం తీసుకోండి.
ఒకవేళ లేట్ అయినా పర్వాలేదు అనుకుంటే పో పోస్టల్కే ఎంచుకోండి. లేదు తొందరగా కావాలంటే మీ దగ్గరలో ఉన్న ఏరియాకి వస్తుందండి. డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ ఏంటంటే డోర్ డెలివరీ రాదు కొన్ని ఏరియాస్కి. అదేంటే మీకు నియర్ బై ఉంటుంది, ఒక టూ కిలోమీటర్స్ వన్ కిలోమీటర్ అలాగా వెళ్ళి తెచ్చుకుందాం అనుకుంటే మటుకి కొరియర్ సెక్షన్కి వెళ్ళిపోండి. అర్జెంట్ అనుకున్న వాళ్ళు మటుకి పర్వాలేదు, కొంచెం లేట్ అయిన అనుకున్న వాళ్ళు మటుకి పోస్ట్లోనే వెయిట్ చేయండి.
ఓకే.
ఓకే.